హమాలీల ఐక్యత, హమాలి యూనియన్, హమాలి యూనియన్, హమాలి union. May Day, May Day, May Day, May Day. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేడే.
ఏమవుతా ఉండండి, సరిపోద్ది.
చేయడానికి, మేడే శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసినటువంటి మన కంటోన్మెంట్ సీనియర్ నాయకులు, కంటోన్మెంట్ లో అన్ని విషయాలు తెలిసినటువంటి నాయకులు శ్రీ గణేష్ అన్న గారు వచ్చారు. వారికి మనందరి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసి వారిని మేడే శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మన పోస్టర్లో కూడా చెప్పినాం, మనకు రావాల్సినటువంటి హక్కుల్ని హరించబోతుంది. ఎందుకంటే రైతులు పోరాటం చేస్తూ ఉన్నారు, కార్మికులు పోరాటం చేస్తున్నారు, కార్మిక హక్కులను హరిస్తున్నారని చెప్పి. కాబట్టి ఈ దేశంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రావాలని మనం ఖచ్చితంగా కోరుకుంటున్నాం. మన ఈ కంటోన్మెంట్ లో కూడా మన అభ్యర్థి గెలవాలని చెప్పి మనం కోరుకుని భవిష్యత్తులో దానికి కావాల్సినటువంటి సందర్భానుసారంగా వేరే సందర్భంలో మాట్లాడదాం. కానీ ఈసారి ఇప్పుడు మాత్రం మేడే సందేశం ఇవ్వాల్సిందిగా మన శ్రీ గణేష్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నాయకులకి, నాయకురాలందరికీ, కార్మిక సోదరిమణులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం మరియు మేడే శుభాకాంక్షలు. ఎన్నో సంవత్సరాలు పోరాట తర్వాత మనకు పని విధానాన్ని అమలైన రోజు, ప్లస్ అందరికీ సంతోషంగా ఉన్నమైన రోజు ఈ మేడే. ప్రపంచ వ్యాప్తంగా అంతకు ముందుకు ఈ మేడే కన్నా ముందు, ఈ పోరాటం కన్నా ముందు.
ఈ సంవత్సరం ఇప్పుడు చేసుకుంటా ఉన్నాం. అంటే నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ రకంగా కార్మికులు అనే వాళ్లకు పని గంటలు అనేది లేకుండే, ఉదయం అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు పనిచేసినటువంటి రోజులు ఉన్నాయి. ఒక్కొక్క రోజు పద్దెనిమిది గంటలు, పంతొమ్మిది గంటలు కూడా పనిచేసినటువంటి రోజులు ఉన్నాయి. కార్మికుడు పిల్లాడు ఇంట్లో పిల్లవాడు లేవక ముందు పోయి పిల్లాడు నిద్రపోయినాక ఇంటికి వచ్చేటువంటి పరిస్థితిలో తండ్రి కూడా గుర్తుపట్టలేని పరిస్థితిలో పిల్లలు పిల్లలను పిల్లలు తండ్రిని గుర్తుపట్టలేని పరిస్థితిలో ఒకప్పుడు ఆ కార్మికుల పని గంటలు ఉన్నటువంటి పరిస్థితిలో నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం కార్మిక వర్గం మనలాగే చైతన్యమై గుమిగూడి పోరాటం నిర్వహించి మాకు ఎనిమిది గంటలు పనిదినం, ఎనిమిది గంటలు పని, ఎనిమిది గంటలు నిద్ర, ఎనిమిది గంటలు కుటుంబంతో గడపడానికి అవకాశం ఉండే విధంగా ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసి వాళ్ళ పోరాటం జరుగుతున్నటువంటి ఇట్లాంటి పోరాటంలో ఒక బహిరంగ సభలో పోలీసులు కాల్పులు జరిపితే దాదాపు పది మంది చనిపోవడం జరిగింది. ఈ కాల్పులకు కూడా కుట్ర చేసి జరిపి అదేవిధంగా ఆరు మంది ఎనిమిది మందికి ఉరిశిక్ష కూడా పడ్డది కాల్పులు జరిపినని చెప్పి. అంటే అట్లాంటి వీరోచితమైనటువంటి చరిత్ర ఈ మేడేకుంది. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రపంచవ్యాప్తంగా మేడే జరుగుతుంది. కార్మికులు అనేవాడు అందరూ కూడా ఈ మేడేను పండుగ వాతావరణంలో జరుపుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు కూడా మనం కంటోన్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్న బోయినపల్లి మార్కెట్ ఆధ్వర్యంలో ఈ రోజు మేడే కార్యక్రమం ఇక్కడ ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ మేడేకు ఇలాంటి చరిత్రను మనందరం కాపాడాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఈ ఈ ఎనిమిది గంటల పని విధానాన్ని గత పది సంవత్సరాలుగా మార్చి పది గంటల వరకు పని చేసుకోవచ్చు, పన్నెండు గంటల వరకు పని చేసుకోవచ్చు అనే పద్ధతిలో చట్టాలు మారుస్తున్నారు. ఆ మార్పు చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన హక్కుల్ని సాధించుకోవాలి, పోరాడి మాత్రమే హక్కుల్ని సాధించుకోగలుగుతాం. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చినట్టు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన సీనియర్ నాయకులు దేవేంద్రను.